చేసింది. జగన్మోహన్ రెడ్డి కేసు ఎందుకు ఇంత స్లోగా జరుగుతుంది, నత్తనడకన సాగుతుంది విచారణ, దీన్ని స్పీడప్ చేయండి అని చెప్పింది. మరో పక్కన గతంలో కూడా హైకోర్టు సుప్రీంకోర్టు బెంచ్ రాజకీయ నాయకుల పైన ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా ఒక్క సంవత్సరంలో లోపల విచారణ పూర్తి చేయాలని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ పరిస్థితుల్లో ఇట్లా కేసులన్నీ నత్తనడకన నడుస్తున్నటువంటి పరిస్థితి, ఈ పరిస్థితులు నేను విదేశాలకు పరారు అయ్యేదానికి స్కెచ్ చేసినాడు. పైగా మీరు చూడండి, అధికారం పోయినప్పటి నుండి రాష్ట్రంలో ఉండడానికి జగన్మోహన్ రెడ్డి కించిత్ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. నేను ఒకటి అడుగుతున్నాను, మాట్లాడు
ఏంటి ప్రసాద్ గారు, అంటే అది భయమా, లేదనంటే రాష్ట్రం మీద అంటే వీళ్ళేంటి నన్ను గెలిపించలేదు కదా అనేటటువంటి కోపమా, ఏంటి అసలు అది? ఆయన ఎందుకు ఉండట్లేదు?
ఒకటి, ఆయన sadistic mentality, he is not fit for leadership. నాయకుడు అంటే స్థితప్రజ్ఞత ఉండాల, అధికార పక్షాన్ని చూడగలగాల, ప్రతిపక్షాన్ని కూడా ఫేస్ చేయగలగాల, ప్రతిపక్ష స్థానాన్ని కూడా చేయగలగాల. ఇప్పుడు చూడండి, నేను సింపుల్ ఒకటి చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికల్లో పోటీ చేశారు, ఒక్క సీటు వచ్చింది. ఆయన పోటీ చేసిన 2 సీట్లలో కూడా ఓడిపోయాడు. అయినప్పటికీ ఎక్కడి నుండి ఎక్కడ కూడా ప్రజాక్షేత్రం నుండి తప్పుకోలేదు. ఆయన నిరంతరం ప్రజల్లోనే ఉన్నాడు, ప్రజల్లో కలిసిమెలిసిపోయాడు, ప్రజల కష్టాలు ఉన్నప్పుడు రెస్పాండ్ అయినాడు. కేవలం అధికార పక్షమే కాదు, ప్రతిపక్షం కూడా చూడాలా, రాజకీయం అంటే అధికారం కలిగి ఉండటమే కాదు అని చెప్పి ఆయన. మా నాయకుడు చూడండి, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, 14-16 సంవత్సరాలు ప్రతిపక్షం చేశాడు. శాసనసభ వేదిక పైన ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, ఎన్ని అడ్డంకులు. పిల్ల బ్యాచి, ఈ అనిల్ కుమార్ అనేవాడు, ఇంకో కొడాలి నాని అనే గుట్కా బ్యాచి, ఈ వల్లభనేని వంశీ అనేటువంటి పులిహోర బ్యాచి, వీళ్ళందరూ ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని కించపరిచే విధంగా మాట్లాడినా వాళ్ళందరినీ ధీటుగా ఎదుర్కొనేటువంటి నిబ్బరంగా.
అంతెందుకు మీకు తెలియని కాదు, అందరినీ సస్పెండ్ చేసి టీడీపీ పార్టీ శాసనసభ్యులు అందరినీ సస్పెండ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కరినే ఉంచి 151 మంది చుట్టూ కూర్చున్నారు.
యా యా యా
అయినా కానీ 2-3 గంటల సేపు మాట్లాడారు.
తడబడలేదు. Yeah, you're correct, absolutely మంచి పాయింట్. నేను కూడా గతంలో ABN లో చాలాసార్లు ఈ పాయింట్ డిస్కస్ చేశాను. ఆల్మోస్ట్ ఆల్ ఎమ్మెల్యేస్ ని సస్పెండ్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక్కరిని 151 మంది ఉన్నటువంటి శాసనసభలో చుట్టుముట్టితే కూడా సింహంలాగా వాళ్ళందరినీ ఎదుర్కొని సమాధానం చెప్పినటువంటి ధీరోదత్తమైనటువంటి నాయకుడు, గుండె నిబ్బరం ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఈ ఫేస్ the house. నువ్వు 11 మంది ఎమ్మెల్యేలు ఉంటే పట్టుమని 10 నిమిషాల 20 సెకండ్లు కూడా నువ్వు అసెంబ్లీలో కూర్చోలేకపోయావు. నువ్వేం నాయకుడువయా? ఎదురు దెబ్బలు తగిలితే నేను తట్టుకుంటానంటే ఏంది నువ్వు తట్టుకునేది? Pack up, YCP lockdown, to let board పడబోతా ఉంది త్వరలో, మీరు చూడండి. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పార్టీ వీడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను సార్, ఈ యొక్క చర్చ ద్వారా ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ సాధించాలంటే ఒక సిద్ధాంతం అనేది ఒకటి ఉండాలి, బేసిక్ స్ట్రక్చర్. మా పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది, తెలుగువాడి ఆత్మ గౌరవం, పేదవాడి కూడు గుడ్డ నీడ అనేది మా పార్టీ స్ట్రక్చర్, మా పార్టీ సిద్ధాంతం.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పార్టీ అనుకుంటూ ప్రశ్నించాలి, పేదవాడి పక్షాన్ని మేము ప్రశ్నిస్తాం, సామాన్యుడు కూడా రాజకీయాలు చేయాలని ఆయన సిద్ధాంతం, ఆయన స్ట్రాటజీ. జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతం, పార్టీ స్ట్రాటజీ సిద్ధాంతం ఏదో చెప్పండి చూద్దాం. కేవలం ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి పార్టీ పెట్టినట్టు party అది.
Right, okay okay.
కాబట్టి ఈరోజు పవర్ పోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు. ఈ యొక్క డిప్రెషన్ లో గురైపోయి గమ్మున ఇతను కూడా ఫారిన్ గిరిన్కి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. పోతే మళ్ళీ రాడు, మరో విజయ మాల్యా మాదిరిగా.
ఏమో సార్ అది మరి డిప్రెషనా ఏంటి అని అంటే, రాష్ట్రంలో ఇంతకాలం లేరు, తాడేపల్లి నుంచి యలహంక ప్యాలెస్లోనే ఎక్కువ ఉన్నారు, ఇక్కడికి అక్కడికి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని చక్కర్లు కొట్టారు.
ఇప్పుడు ఒక విషయం మనమంతా గుర్తుపెట్టుకుంటాం, ఇంతకు ముందు
మరి ఇక్కడ నుంచి ఏం జరిగింది, అక్కడికి ఎందుకు వెళ్ళారు, అక్కడి నుంచి ఎటు పోతుంది? కిరణ్ గారు కిరణ్ గారు కిరణ్ గారు మీరే చెప్పాలి, ఏంటి అసలు ఏం జరుగుతోంది? తాడేపల్లి టు యలహంక, అక్కడి నుంచి మళ్ళీ లండన్.